Hi friends, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నారా? చూస్తున్నట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దాంతోపాటు సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. అంతేకాకుండా కొద్దిగా సపోర్ట్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఈరోజు పిల్లల కోసం తొందరగా అంటే ఐదు నుంచి పది నిమిషాలు అయిపోయే breakfast recipe అండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు మాత్రము. ఇక్కడ బ్రెడ్ మనం ఆలుగడ్డలు మెయిన్ అండి. ఇక్కడ బ్రెడ్ ఆలుగడ్డలు అయితే అంటే పొటాటోస్ అయితే ఒక రెండు నుంచి మూడు పొటాటోస్ని అయితే ఉడికించి పెట్టేసుకోవాలి. ఇంకా ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఒక మిక్సీ తీసుకొని అందులో మనము ఇక్కడైతే నేను బ్రౌన్ బ్రెడ్ బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను. మీరు మైదా పిండితో చేసిన బ్రెడ్ ఉంటుంది కదా, అది తీసుకున్నా పర్వాలేదు. తీసేసుకొని అంటే వీటి సైడ్లు, బ్రెడ్కు సైడ్లు ఉంటాయి కదా, అవి తీసేసానండి. తీసేసి మిక్సీ అయితే పట్టేసుకుందాము. బ్రెడ్ మధ్యలో పార్ట్ అయితే నేను ఒక చిన్న బౌల్తో మంచిగా రౌండ్ షేప్లో కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మనం పొటాటోస్ ముందుగానే ఉడికించి పెట్టేసుకున్నాము. మంచిగా స్మాష్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మనము పొటాటోస్ ఉడికించుకున్నాం కదా, అందులో బ్రెడ్ క్రమ్స్ వేసేసుకుందాము. వేసేసుకొని మనకు ఉప్పు కారాలు అయితే వేసేసుకుందాం. వీటికి తగ్గ నేను ఉప్పు కారం వేసుకుంటున్నాను. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నారో దాన్ని బట్టి మీరు కారం ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడైతే నేను కారం రెండు టే రెండు టేబుల్ స్పూన్ వేసుకున్నాను. పసుపు ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మంచి కలర్ వస్తుందండి. దాంతోపాటు తగినంత ఉప్పు వేసేసుకుందాము. మీకు ఇందులో ఇష్టం ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి నిమ్మరసం ఏం వేయకుండా సింపుల్గా చేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ నేను చాట్ మసాలా పౌడర్ వేస్తున్నాను అండి. నిమ్మరసం లేకపోతే చాట్ మసాలా పౌడర్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, చట్పటా ఉంటుంది. పిల్లలు పులుపు కారంగా ఉంటుంది ఇష్టపడతారు కాబట్టి ఇక్కడ అన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మీకు కొద్దిగా ఆలు ఆలు స్మాష్ ఎక్కువ ఉందనుకోండి, మీరు బ్రెడ్ క్రమ్స్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. చాలా ఈజీగా అయిపోతుందండి. పిల్లలకి ఏ ఏ టిఫిన్ పెట్టాలా, ఏ రోజు అదే ఉప్మా ఇడ్లీ వడ అనేది కాకుండా పిల్లలకి ఈ విధంగా సింపుల్గా అయిపోయే రెసిపీస్ చేస్తూ ఉండండి. పిల్లలు ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను కట్ చేసుకున్న బ్రెడ్ ఉంది కదా, అందులో కొద్దిగా అంటే కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ ఆ చేతిలో తీసుకొని ట్యాప్ చేసుకోవాలి. ఎందుకంటే మనం తీసుకున్న పొటాటో మిశ్రమం ఉంది కదా, అది అతుక్కోవడం కోసం ఈ విధంగా మనము ఈ విధంగా మనము బ్రెడ్ మీద స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. మనం ఈ రౌండ్ షేపుల్లే చేయాలని ఏం లేదు, మన ఇష్టం వచ్చిన షేప్లో రెడీ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నిటికి కూడా నేను ఆలుగడ్డ పేస్ట్ మంచిగా ప్రెస్ చేస్తున్నాను. ఈ విధంగా మనము చేసేసుకొని పట్టి పెట్టేసుకోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి.
చూస్తున్నారు కదా, నేను అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకుంటున్నాము. ఈ ఇది మీరు ఫ్రై చేసే ముందు ఈ పొటాటో పేస్ట్ ఊడిపోయి వస్తుందేమో, లేదో మొత్తం బయటకు వస్తుందేమో అనుకుంటున్నారేమో, అస్సలు రాదు. ఎందుకంటే మనము బ్రెడ్ను కచ్చ చేసుకున్నాం కదా, తడిపేసుకున్నాం కాబట్టి ఎక్కువ తడుచుకో తడిపేయద్దు, కొద్దిగానే త తడ తడిపేయాలి. కొద్దిగా తడిపేసిన తర్వాత ఈ విధంగా మనము వేసేసుకోవాలి. ప్యాన్ మీద మంచిగా కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ బటర్ కానీ వేసేసుకొని మంచిగా కాల్చుకోవాలండి. మంచిగా క్రిస్పీగా వస్తాయండి. పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు. చాలా క్రిస్పీగా ఉంటుంది. ఆలు గ్రేవీ వచ్చేసి మంచిగా సాఫ్ట్గా ఉంటుంది. చాలా ఇష్టంగా తింటారు. కచప్తో ఇచ్చేస్తే సరిపోతుంది. ఒకవేళ నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. కానీ ఏదో ఒక కామెంట్ రూపంలో మాత్రం మీ రెస్పాన్స్ తెలియజేస్తారు అనుకుంటున్నాను. ఇంతే అండి, పిల్లలకు ఎంతో ఎమ్మీగా ఉండే బ్రెడ్ కట్లెట్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా నేను టిఫిన్ బాక్స్లో చే వేసిస్తున్నాను. Thank you for watching అండి. Thank you so much. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తూ ఉంటాను. Thank you for watching.